Sir, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది అభివృద్ధి జరిగింది అంటున్నారు, కొంతమంది జరగలేదు అంటున్నారు, కొంతమంది పథకాలు ఇచ్చారంటున్నారు, ఇవ్వలేదు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమం అనే దాని గురించి మాట్లాడడానికి అయితే ప్రజా సంఘాలు, పార్టీలు, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. మేము ముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకోవడానికి కానీ, కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసించడానికి కానీ మాకు ప్రధానమైన ఒక ఒక సమస్యకు పరిష్కారం దొరికింది. ఆ సమస్య ఏంటి అనేది ఈ ప్రపంచానికే తెలుసు. దాదాపు ముప్పై మూడు దశాబ్దాలుగా, ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగలంతా కూడా మాదిగలు, రెల్లీలు, బుడగ సంఘాలు, ఇలా మొత్తం మోచీలు, పాకీలు అంటూ దాదాపు యాభై ఎనిమిది ఉపకులాలకు సంబంధించిన జనాభా, కోటి మంది జనాభా పోరాటం చేస్తున్నారు, ఉద్యమిస్తూ ఉన్నారు. మా జనాభా తామాసా ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం పొందుపరచబడినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లు కూడా జనాభా దామాసా ప్రకారం విభజించమని, అందజేయమని మేము అన్ని ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తానున్నాం. ఏదో కారణంతో ప్రతి గవర్నమెంట్ కూడా గత ప్రభుత్వాలన్నీ కూడా కాలయాపన చేస్తానే వచ్చాయి. మందకృష్ణ మాదిగ ఉద్యమం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మాదిగలు చేసిన ఉద్యమం కానీ నీరు కారిపోయినట్లే ఉండేది, బూడిదలేసిన పన్నీరుగానే ఉండేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి సారథ్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, మంత్రిమండలి అందరి సారథ్యంలో కూడా ముప్పై సంవత్సరాలు మూడు దశాబ్దాల ఉద్యమానికి మరి వారు కష్టాన్ని, మీ రాష్ట్రంలో ఉన్న కోటి మంది మాదిగలు, మాదిగ అనుబంధ కులాలు చేసిన ఉద్యమ కష్టాన్ని గుర్తెరిగి ఎస్సీ వర్గీకరణకి ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీలో చట్టం చేయడం జరిగింది. ఈ విధంగా మరి ఈ రాష్ట్రంలో ఏదైతే వెనకబడి ఉన్నారో విద్య, ఉద్యోగ, సాంఘిక సంక్షేమ రంగాల్లో ఆ వెనకబడిన వాళ్ళందరికీ కూడా సామాజిక న్యాయం జరగాలని చెప్పి మేనిఫెస్టోలో చేస్తామని చెప్పి హామీ ఇచ్చినందుకు హామీని నెరవేర్చడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా ముందడుగు వేసింది. గవర్నర్ గారి చేత ఆర్డినెన్స్ కూడా జారీ చేసి ఇప్పుడు డిఎస్సి ఈ మధ్యనే నూతనంగా రెండు మూడు రోజుల క్రితం ప్రకటించిన డిఎస్సి నియమ ఉపాధ్యాయ నియామకాల్లో కూడా ఈ ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దానికి గాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ కృతజ్ఞతలు తెలియజేయాలని మా రాష్ట్ర కమిటీ తీర్మానించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు దశాబ్దాల ఉద్యమానికి న్యాయం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీల ఏబిసిడి వర్గీకరణకు మరి చట్టం ఆర్డినెన్స్ జారీ చేయించారు. ఈ మూడు దశాబ్దాల ఉద్యమానికి న్యాయం చేసినందుకు గాను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అనుబంధ సంఘాలన్నింటి తరపున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమాన్ని మూడు దశాబ్దాల పాటు విరి నిర్విరామంగా కొనసాగించారు. వారికి కూడా మరి జాతి ఉపకులాలన్నీ కూడా రుణపడి ఉంటాయి. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కూటమి ప్రభుత్వానికి అన్ని ఉపకులాల తరపున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.